Hi friends, welcome to our channel Aathmikaa Bhargavi Infinity Vlogs. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే, నేను మీకు మెడిటేషన్ని ఎలా చేయాలో పరిచయం చేయాలనుకున్నాను. ఎప్పుడు నేను అన్ని టాపిక్స్లో మీరు ఇన్నర్ జర్నీ చేయండి, ఒక యూనివర్సల్ ఎనర్జీతో కనెక్ట్ అవ్వగలుగుతారు అని అన్నీ చెప్తూ ఉంటాను కదా. కానీ ఇన్నర్ జర్నీ చేయండి, మీ లోపలికి ప్రయాణం చేయండి అని చెప్పడమే కానీ నాకు ఆ వీడియోని చేసి చూపించాలని అనిపించింది మీకు. అసలు మనతో మనం ఎలా గడుపుకోవాలి, మన లోపలికి మనం ఎలా ప్రయాణం చేయాలి, ఆ టాపిక్ గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. మనం మన బాహ్య ప్రపంచంలోనే మన ఆనందాన్ని వెతుక్కుంటాం. కుటుంబ సభ్యుల్ని ఎక్కువగా ప్రేమిస్తుంటాం. మన పనులు అంటే మన ఇంటి పనులు, హౌస్ వైఫ్స్ అయితే ఇంట్లో పనులు, మన కుటుంబ సభ్యులకి అందుబాటులో ఉండే పనులన్నీ చేయడం, లేదా ఉద్యోగస్తులు అయితే ఉద్యోగానికి వెళ్ళడం, అక్కడ ఆఫీస్ పనులు చూసుకోవడం, అన్నీ అవే చేస్తుంటాము. మనం మెంటల్గా చాలా ఒత్తిడికి గురైపోతుంటాం. సో మనం కొద్దిసేపు అయినా రోజు మొత్తంలో కనీసం ఒక 5 నిమిషాల నుంచి అరగంట సేపు అయినా సరే మీ ఇన్సైడ్ మీరు జర్నీ చేయడం ద్వారా మీ యొక్క లక్ష్యాన్ని మీరు తెలుసుకోగలుగుతారు. అంటే మీరు మీ పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటో తెలుసుకోవాలంటే మీ ఇన్సైడ్ జర్నీ అనేది స్టార్ట్ చేయాలి. పర్పస్ ఆఫ్ లైఫే కాదు, మీ హెల్త్ పరంగా మీరు హ్యాపీగా ఉండాలన్నా, యూనివర్సల్ ఎనర్జీతో కనెక్ట్ అవ్వాలన్నా మన ఆత్మకి ఒక ఛార్జింగ్ అవసరం అన్నమాట. మన శరీరానికి మనం ఆహారాన్ని ఇస్తాం, అదే మరి మన సోల్కి మనం ఆహారాన్ని ఎలా ఇవ్వాలి? మన సోల్ ఎప్పుడు చాలా ప్యూర్గా, చాలా స్వచ్ఛంగా ఒక యూనివర్సల్ ఎనర్జీని కనెక్ట్ అయితేనే అది ఛార్జ్ అవుతుంది అనమాట. మనం దాన్ని ఛార్జ్ చేయ అవసరంలా. మనం నిద్రపోయే స్థితిలో మనకు తెలియకుండానే మన సోల్ మన బాడీ నుంచి బయటికి వెళ్ళిపోతుంది. అది మనకి తెలిసి చేస్తే మనం దాన్ని హాస్టల్ ట్రావెల్ అంటాము. అదే మనకు తెలియకుండా జరిగితే మనం రాత్రిపూట డ్రీమ్స్లో వస్తున్నాయి, రకరకాల ప్లేసెస్ వస్తున్నాయి అంటుంటాం కదా, అది మనకు గుర్తున్నప్పుడు మనకు ఆ ప్రదేశానికి వెళ్ళినట్టు మనకు తెలుస్తుంది అనమాట. సో మన సోల్ మనకి తెలిసినా తెలియకపోయినా అది బయటికి వెళ్ళిపోతుంది. అదే మనకి తెలిసి చేస్తే చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది అనమాట ఆ జర్నీ అనేది. సో మరి అంత లెవెల్కి మీరు వెళ్ళకపోయినా కనీసం ఫస్ట్ మీరు స్టార్టింగ్ ప్రాథమిక స్థాయిలో మరియు జర్నీ అనేది స్టార్ట్ చేయండి. మీరు తర్వాత స్టేజెస్ వైజ్గా మీరు చాలా పెద్ద స్థితికి వెళ్ళిపోతారు. నేను ఇప్పుడు బేసిక్గా ఎలా చేయాలో చూపిస్తాను. మీరు రోజు మొత్తం చేయాల్సిన పనులన్నీ చేసేయండి. ఆ తర్వాత రాత్రి పూట నిద్రపోయే ముందు కానీ, మీకు రోజు మొత్తం మీద ఎప్పుడు కుదిరితే అప్పుడు ఒక 5 నుంచి ఒక పావు గంట, 20 నిమిషాలు, అరగంట వరకు మీరు ఒక టైం పెట్టుకోండి. ఆ టైంలో చక్కగా చిన్న మ్యూజిక్ పెట్టుకోండి. ఈ రోజు అన్నీ అందుబాటులో ఉన్నాయి కదా, mobile, TV, Bluetooth, home theatres, ఎక్కడైనా సరే ఒక చిన్న సౌండ్. నేనైతే ఈ బ్లూటూత్లో పెట్టుకుంటాను చిన్న మ్యూజిక్ ఏదైనా. మన బ్లూటూత్ మొబైల్కి కనెక్ట్ చేసుకుని దానిలో మీకు టిబెటన్ మ్యూజిక్స్ అని ఉంటాయి కొన్ని, అవి చాలా మైల్డ్గా ఉంటాయి, అది ఒక రకమైన వైబ్రేషన్ బాగుంటుంది ఆ మ్యూజిక్స్కి, అది పెట్టుకోండి. ఆ మ్యూజిక్ పెట్టుకుని మీరు ప్రశాంతంగా కళ్ళు మూసుకుని కూర్చోండి. మీరు కూర్చున్న తర్వాత మీకు చాలా ఆలోచనలు వస్తాయి. ఫస్ట్లో వెరీ బిగినింగ్ చాలా కష్టం, కూర్చోలేరు కూడా. కానీ మీరు కూర్చోండి అనుకుని ఒక పోస్టర్ ఇలా ఫింగర్స్ లాక్ చేసుకుని ఇలా ఎక్కడైనా సరే, మీ లాన్ ఉంటే, మీ ఇంటి బయట కారిడార్ ఉంటే ఎక్కడైనా సరే లాక్, కాళ్ళు కూడా ఇలా ఒకదాని మీద ఒకటి కాళ్ళు పెట్టేసుకుని కూర్చున్న స్థితిలో కూడా కూర్చోవచ్చు. ఇలా లాక్ చేసేసుకుని ఇలా కూర్చోండి. ఈ పోస్చర్లో కూర్చోండి. మెల్లగా శ్వాసని గమనిస్తూ ఉండండి. మీరు గాలి తీసుకోవడం, వదలడం చాలా ప్రశాంతంగా అన్నమాట. అలా కూర్చున్నప్పుడు మీకు థాట్స్ వస్తూ ఉంటాయి. ఫస్ట్లో అయితే చాలా వస్తాయి. ఆ థాట్స్ వచ్చినప్పుడు మీరు వాటిని కంట్రోల్ చేయొద్దు, ఆపే ప్రయత్నం చేయొద్దు, నాకు ఆ థాట్స్ వద్దు అని కూడా అనుకోవద్దు. వాటిని గమనిస్తూ ఉండండి, మీరేమీ ఆలోచించొద్దు. ఆలోచన రహిత స్థితికి మీరు వెళ్ళిపోండి. ఆ థాట్స్ కొన్ని రోజులు వస్తాయి, దాన్ని పట్టించుకోవద్దు. పట్టించుకోకుండా మీరు గాలినే గమనిస్తూ ఉండండి. మీ కాన్సన్ట్రేషన్ శ్వాస మీద పెట్టండి. శ్వాసని మెల్లగా తీసుకోవడం, దాన్ని మెల్లగా బయటికి వదలడం. మన నాడీ మండలం అది చేసేసుకుంటుంది ఆ పని మనకు తెలియకుండానే. కానీ దాన్ని గమనిస్తూ ఉండండి సాక్షిభూతంలాగా. అది మీరు గమనించినప్పుడు కొన్ని రోజుల తర్వాత ఒక మిరాకిల్ లాగా మీకు ఎనర్జీస్ అనేవి మీకు తెలుస్తాయి. మీ శరీరంలో చాలా మార్పులు జరుగుతాయి. మొట్టమొదట బేసిక్ లెవెల్లో చిన్న చీమలు పాకుతున్నట్టు అనిపిస్తుంటుంది అనమాట బాడీ మీద. అది మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. మీకు కొన్ని పెయిన్స్ కూడా వస్తుంటాయి బాడీలో. అంటే మీరు రోజు మరి అది మనకు అలవాటు లేని పని కదా, కొన్ని పెయిన్స్ వస్తుంటాయి. కానీ వాటిని పట్టించుకోవద్దు. మీరు వాటిని అన్ని పట్టించుకోకుండా రోజు యథావిధిగా అవన్నీ చేయండి. నాడీ మండలం అంతా యాక్టివ్ అయిపోతుంది. ఆ యూనివర్సల్ ఎనర్జీ కనెక్ట్ అవ్వడానికి బేసిక్గా ఇవి జరుగుతాయి అన్నమాట. ఒక కొన్ని డేస్ పడుతుంది మనకి యూనివర్సల్ ఎనర్జీతో కనెక్ట్ అవ్వడానికి. సో మీరు ఏం కంగారు పడకుండా అవి మీరు స్టార్ట్ చేయండి. అప్పుడు కొన్ని రోజుల తర్వాత మీరు ఒక స్థితికి వెళ్ళిపోతారు. మీ బాడీ చాలా తేలిగ్గా అయిపోవడం, మీరు మెడిటేషన్లో కూర్చున్నప్పుడు చిన్న చిన్న చీమలు పాకినట్టు, చిన్న చిన్న ఇచ్చింగ్స్ లాగా అలా అందరికీ రకరకాల అనుభవాలు వస్తాయి. అందరికీ ఒకటే రకమైన అనుభవాలు అయితే రావు. మీరు ఇలా చేసి చూడండి ఒక 40-45 రోజులు, మీకు మీలో ఉన్న శక్తి మీకు తెలుస్తూ ఉంటుందన్నమాట. చాలా మంది ఈ మెడిటేషన్ అంటే ఒక వయసు వాళ్ళకే పరిమితం, ఏదో అన్ని పనులు అయిపోయాక రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత మెడిటేషన్ చేయాలేమో, అవి మనం చేసే పనులు కాదు అని చిన్నపిల్లలు ఎవరు అనుకోవద్దు. ఈ మెడిటేషన్ అనేది ఎంత చిన్న వయసు నుంచి స్టార్ట్ చేస్తే అన్ని బెనిఫిట్స్ ఉంటాయన్నమాట మీకు. ఎలా అంటే చిన్నప్పుడు మనకి ఎగ్జామినేషన్ ఫియర్ ఉంటుంది, లేదా ఎగ్జామ్లో కొన్ని మనకి చదివినవన్నీ గుర్తు రాకపోవచ్చు. మనం స్టోర్ చేసినవన్నీ కెపాసిటీ పెరగాలంటే డైలీ మెడిటేషన్ అనేది కంపల్సరీ అనమాట. మన బ్రెయిన్ని మనం ఎవ్రీడే దాన్ని షార్ప్ చేసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఎండ్ ఆఫ్ the day వరకు కూడా నేర్చుకుంటూనే ఉండాలి. అలా నేర్చుకోవడానికి మనకి చాలా ఎనర్జీ కావాలి. మనం తింటే సరిపోదు అనమాట. మీరు ఇలా యూనివర్సల్ ఎనర్జీతో కనెక్ట్ అవ్వడం వల్ల హ్యూజ్ ఎనర్జీ వస్తుంది. ఆ ఎనర్జీతో మీరు ఎంతసేపు వర్క్ చేసినా మీరు అస్సలు అలసిపోరు. సో ఇది అన్ని వయసుల వారికి చాలా అవసరం. ఎక్కువ పని ఒత్తిడి ఉన్న వాళ్ళకైతే అవసరం అనమాట. మనం సెల్ ఫోన్ కి ఛార్జింగ్ పెడుతుంటాం కదా, మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే సెల్ ఫోన్ కి ఛార్జింగ్ పెట్టినప్పుడు కొన్ని కొన్ని ఛార్జర్లు, కొన్ని ఫోన్స్ ఒక గంట సేపు ఛార్జింగ్ అవుతాయి. అలాగే ఇది యూనివర్సల్ ఎనర్జీతో మనం కనెక్ట్ అయినప్పుడు మనకి సూపర్ ఫాస్ట్ ఛార్జర్తో ఛార్జింగ్ పెట్టినప్పుడు జస్ట్ 5 మినిట్స్లోనే ఛార్జింగ్ అయిపోతుంది. సో మన సోల్ కూడా అంతే. మనం దానికి కావాల్సిన ఆహారాన్ని, అదే దానికి కావాల్సిన ఆహారం అంటే దానికి మనం ఛార్జింగ్ ఇవ్వడం అనమాట. మన లోపలికి మనం ప్రయాణం చేయడం స్టార్ట్ చేసినప్పుడు మన సోల్ చాలా ఫాస్ట్గా ఎనర్జీ అయిపోతుంది, చాలా ఉల్లాసంగా ఉంటాము, మనకే తెలియదు అనమాట. మనకి మనసుకి నచ్చిన పనులే చేయక్కర్లేదు, మనం ఏం చేసినా మనకి ఆనందం వస్తుంది. అలా మీరు ఆ స్థితికి వెళ్ళాలంటే ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీ మెడిటేషన్ అనేది చేయండి. ఇది పెద్దవాళ్ళకే అవసరం, చిన్నవాళ్ళకి అవసరం లేదు అనేది ఏం లేదు. చిన్నపిల్లలు చేస్తే ఈ లక్ష్యాన్ని మీరు ఇంకా త్వరగా చేరుకోవచ్చు. అలాగే ఇంట్లో హౌస్ వైఫ్స్ కానీ ఎవరైనా మీరు అందరూ చేసినప్పుడు కూడా మీరు ఎంత పని ఉన్నా కూడా దాన్ని బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఏదైనా మనకి హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు మనం వాటిని క్యూర్ చేసుకోవడం చాలా కష్టమైపోతుంది. సో మనకి ఆ హెల్త్ ఇష్యూస్ అనేవి ఈ రాకుండా మనము ఈ మెడిటేషన్ చేయడం ద్వారా మనం ఆ హెల్త్ ఇష్యూస్ అన్నింటినీ బ్యాలెన్స్ చేసుకోవచ్చు అనమాట. మెడిటేషన్ ద్వారా ఎలా బ్యాలెన్స్ చేస్తాము అంటే మనకి తెలీదు, మన బాడీలో ఉన్న నర్వస్ సిస్టమ్ యాక్టివ్ అవడం వల్ల మనం ప్రతి చిన్నదాన్ని ఆనందంగా అనుభవించడం స్టార్ట్ అయిపోతాం. అంటే చిన్న చిన్న ఆనందాలన్నింటినీ మనం ఆనందించినప్పుడే కదా మనం ఒక మంచి స్థితికి వెళ్ళగలుగుతాము. పని ఒత్తిడి అనేది అసలు ఉండదన్నమాట. ఏదైనా మీరు ఈజీగా ఆడుతూ పాడుతూ చేసేయగలుగుతారు, దానిలో మీకు సంతోషం వస్తుంది. అలా ఉన్నప్పుడు మీకు ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశమే లేదు కదా. మీరు అందుకోసం ఖచ్చితంగా మీరు మెడిటేషన్ని ఒక జీవితంలో భాగంగా చేసేసుకోండి. అప్పుడు మీరు ప్రతిదాన్ని ఆనందించగలుగుతారు. జీవితం అనేది ఒక ఆటలాగా అయిపోతుంది అనమాట. చాలా టైం వేస్ట్ చేస్తుంటాం రోజు. ఆ టైం వేస్ట్ని మనం రోజు ఏదో ఒకటి మనకి లైఫ్ లాంగ్ ఎప్పుడు కొత్త అలవాట్లు అనేవి నేర్చుకోవాలి. ఎన్ని తెలిసినా సరే మీరు రాని పని ఎప్పుడు నేర్చుకుంటున్నప్పుడు మీరు అప్డేట్ అవుతూ ఉంటారనమాట. సో మీకు ఆలోచనలు, నెగిటివ్ థాట్స్ అనేవే రావు. సో ఎప్పుడు మీరు ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉండడానికి మీ టైంని స్పెండ్ చేయండి. ఎలా అంటే ఒక సంగీతం కానీ, డాన్స్ కానీ, మ్యూజిక్ అంటే ఇంకా రకరకాలు మీకు ఏదైతే మీరు చిన్నప్పుడు నేర్చుకోవాలనుకున్నారో నేర్చుకోలేకుండా ఆగిపోయారో అవన్నిటిని మీరు నేర్చుకోవడానికి మీ టైంని కొంచెం కేటాయించండి. మీకే తెలియకుండా మీరు బోల్డ్ అంత ఆనందంగా గడపడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆధ్యాత్మికతలోకి మీరు ప్రవేశిస్తే మీకు తెలియకుండానే మీకు యూనివర్సల్ ఎనర్జీ అనేది కనెక్ట్ అయిపోతుంది. సో మీరు దాని వైపు అడుగులు వేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి.